సెప్టెంబర్ ఒకటి నుంచి ఆరు వరకు నిత్యావసర వస్తువులు, పెట్రోలు, డీజిల్ ధరలు పెరుగుదలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నట్లు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తెలిపారు. కార్పొరేట్ సంస్థల ధరలు పెరుగుతున్నాయని, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆదాయం తగ్గుతోందన్నారు. ప్రధాని మోదీ గ్రాఫ్ పడిపోతోందన్న నారాయణ గతం కన్నా బీజేపీ సీట్లు రెండు వందల నలభైకు పడిపోయాయని తెలిపారు. చంద్రబాబు, నితీష్ కుమార్ లేకపోతే కేంద్రంలో బీజేపీ వచ్చే పరిస్థితి లేదన్నారు.
నేను మోడీ వచ్చి మొదలుకొని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా తీసుకుంటే నిత్యావసర వస్తువులు, పెట్రోల్, డీజిల్ ఆంజనేయ తోకలాగా పెరిగిపోయినాయి విపరీతంగా. అంటే ఒక విధంగా చెప్పంటే విష్ణు చక్రంలాగా తిరుగుతున్నాయి. మరి నిత్యావసర వస్తువుల ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రభుత్వ పాలసీ ఉందా లేదా? రెండవది, రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల ఎన్పిఏగా ఉండింది నిరర్ధక ఆస్తులుగా. ఇప్పుడు అది పదహారు పదిహేడు లక్షల కోట్ల రూపాయలు పెరిగింది. అంటే బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళ సంఖ్య అది. కుబేరులుగా, ప్రపంచంలో కుబేరులుగా మన భారతదేశంలో అదాని వస్తున్నాడు, సెకండ్ అంబానీ వస్తున్నాడు. అంటే కార్పొరేట్ కంపెనీల యొక్క ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి, ఆంజనేయ తోక పెరిగిన పెరుగుతున్నాయి. నిత్యావసర వస్తు ధరలు తగ్గిపోతూ ఉన్నాయి, పెరిగిపోతున్నాయి, అది పెరిగిపోతున్నాయి రాకెట్ లాగా. మరి ఒకవైపు కార్పొరేట్ కంపెనీస్ ఆదాయం పెరుగుతుంది, నిత్యావసర ధరలు పెరుగుతాయి, సామాన్య ప్రజల యొక్క జీవనం అధోగతి పాలవుతా ఉంది. నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలేదు. నేను మోడీ వచ్చి మొదలుకొని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా తీసుకుంటే నిత్యావసర వస్తువులు, పెట్రోల్.